Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఒక మంచి రెసిపీని అయితే రెడీ చేసుకోబోతున్నాం. అదేంటంటే curd Rice అండి. ఇది మామూలుగా పిల్లలు పెరుగు పెరుగన్నం తినమంటే చాలా మారం చేస్తూ ఉంటారు కదా, ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అడుగుతారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు అనమాట. అయితే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం curd Rice తయారు చేసుకోవడానికి ఒక ఆనియన్, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం కొత్తిమీరని తీసుకొని వీటన్నిటిని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్ సన్నగా కట్ చేసుకోండి, వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడాను సన్నగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నారో వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మన ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను పచ్చిమిర్చిని కట్ చేసుకుంటున్నాను. ముందుగా వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవటం వలన మనకి టైం అనేది తక్కువ పడుతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. అందుకని నేను ముందుగా వీటన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ఈ కర్డ్ రైస్కి సంబంధించి మనం పెరుగునైతే ప్యాకెట్ పెరుగు కన్నా కూడా మనం పాలు తీసుకొచ్చుకొని తోడు పెట్టుకొని ఆ పెరుగు యూస్ చేసినట్లయితే మనకి ఈ curd Rice అనేది ఇంకా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని నేను అలాగే చేశాను. చూసారు కదా, ఇలా పచ్చిమిర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ అల్లం ముక్కలను కూడా అలాగే సేమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇలా అల్లం ముక్కలన్నిటినీ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ దీని కొత్తిమీరని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత నేను ఒక రెండు కరివేపాకు రెబ్బలు తీసుకుంటున్నాను. ఫ్రెష్ వాటర్లో కడిగి ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు మనం పెరుగన్నాన్ని రెడీ చేద్దాము.
చూసారు కదా, ముందుగా మనం రైస్ని ఉడికించి పెట్టుకొని ఇలా ఒక ప్లేట్లోకి దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే వేడన్నం చల్లగా చల్లగా అయిపోవాలి. చల్లారిన తర్వాతే రైస్లో పెరుగు యాడ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే ఆ పెరుగు టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, నేను ఆల్రెడీ పెరుగుని పాలు తోడు పెట్టేశాను. పెరుగు చూడండి బాగుంది కదా. ఇలా పెరుగు మనకి కావలసినంత తీసుకోండి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేయండి. వీటన్నిటిని చక్కగా కలిపి పెట్టేసేయండి. ఇక ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా ఈ పెరుగు అన్నంలో వేసే కలిపేసేయాలి. ఇలా మొత్తం అన్నిటినీ కలిపెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఫ్రైకి కొంచెం రెండు మూడు స్పూన్లు ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపులని కొంచెం ఎక్కువగానే తీసుకోండి. తాలింపులు, అలాగే కొంచెం జీలకర్ర. నేను ఇందులో మిరియాలు యాడ్ చేస్తున్నానండి, మీరు మిరియాలు కూడా యాడ్ చేయండి. మీకు ఇలా మిరియాలు అలాగే వేసేయటం ఇష్టం లేకపోతే కనుక కొంచెం లైట్గా పొడి చేసుకొని వేసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు అలాగే అల్లం ముక్కలను కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా అన్నిటినీ కలిపేసేయండి. ఇందులోనే కొంచెం కరివేపాకు అలాగే మూడు నాలుగు ఎండుమిర్చి వేసి ఇలా కలిపేయండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ తాలింపుని పెరుగులోకి యాడ్ చేస్తున్నాను. పెరుగన్నంలో ఈ తాలింపులు అనేది వేశాను. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. మిరియాలు అల్లం అవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మంచి స్మెల్ వస్తుంది. చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంది కదా. ఇలా మొత్తం అన్నిటినీ కలిపెట్టేసేయండి. ఇక దీన్ని చాలా ఇష్టంగా తినొచ్చు. ఎన్ మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇలా మొత్తం కర్డ్ రైస్ని ప్రిపేర్ చేసుకోండి. Okay friends, thank you.